శ్రీ జ్యోతిషాలయం ఈరోజు తులారాశి వారికి గోచార రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరిస్తున్నాను. ఈరోజు శుభదినం, సూర్య ఉదయమే ఆదివారం. మహా అద్భుతమైన ఆదివారాల్లో ఈ ఒక ఆదివారం మీరు గుర్తుండిపోయేలాగా ఉండబోతుంది. ఈరోజు మహాశివరాత్రి, త్రయోదశి తిథి ఉంటుంది. అలాగే ఉత్తరాషాఢ నక్షత్రం, సూర్య నక్షత్రంలో చంద్రుడు మకర రాశిలో కుజ గ్రహాధిపతితో కలవడం శక్తివంతమైనది. ఇక్కడ ఎన్నో కష్టాలు, మానసిక ఒత్తిడి, ఆరోగ్యంగా ఎదుగుదల ఎదురు చూస్తున్న వారు సంపదపరమైన ఇబ్బందులని అధిగమించాలి. ఇలాంటి కోరికలు చాలామందికి ఉంటుంది. ఈరోజు ఉత్తరాషాఢ నక్షత్రం చాలా శక్తివంతమైనది. అలాగే అమావాస్యకు సమీపాన ఉన్న చంద్రుడి యొక్క బలం కూడా తక్కువగానే ఉన్నది. అందువల్ల చంద్రుడు కుజుడు యొక్క ఫలితం సంపూర్ణంగా కుజచంద్రమంగళ యోగము అంటారు. ఈరోజు కుటుంబం అంతా సంతోషంగా, ఆనందకరంగా, చిన్న చిన్న తగువులు, ఇబ్బందులు, మానసిక ఒత్తిళ్లని తగ్గించుకునే అవకాశం ఉంటుంది. బద్ధ శత్రువు కూడా మిత్రుడు అవుతాడు. అలాగే శత్రువులు కొన్ని ఇబ్బందులు, మానసిక ఒత్తిడి, విమర్శనలను ఎదుర్కొంటారు. అది మనకు తెలిసిన వారు, మన బంధుత్వం కలిగిన వారే మనకు చాలా ఇబ్బందులు కలిగించేవారుగా ఉండబోతున్నారు. తెర వెనుక కార్యక్రమాలని వాళ్ళు మెరుగైన ఫలితాన్ని ఎదురు చూస్తూ ఉంటారు. మనం అత్యంత జాగ్రత్తగా పంచమ రాశిలో చతుర్థ కూటమి గ్రహాల ద్వారా మన ఆలోచనలు, మనం శక్తిని మించి పనిచేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందనేది పూర్తిగా మీరు గ్రహించాలి. కుటుంబ సభ్యుల యొక్క సలహాలు, వాళ్ళ యొక్క సూచనలని పాటించండి. అత్యంత వేగంగా ఎలాంటి మాటలు కానీ, అగ్రిమెంట్ సంతకాలు కానీ, లేదా ఒప్పందాలు విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండండి. మానసిక ఒత్తిడి తెప్పించుకోకుండా చూడండి. ఇష్టపడిన వారితో మాట్లాడేటప్పుడు కానీ, వాళ్ళ స్వభావాల గురించి కానీ వ్యక్తపరచకుండా చాలా జాగ్రత్తగా ఉండండి. వాళ్ళని విమర్శించినట్లు మీరు నిజాయితీగా మాట్లాడినప్పుడు సమస్యలతో ఎదుర్కొని దాంట్లో మీరు దూరమయ్యే అవకాశం ఉంటుందనేది శాస్త్రరీతిగా చెప్పబడింది. ఎందుకంటే చంద్రుడు యొక్క శక్తి చాలా మృదువుగా, చాలా మనసు కారకుడు. ఉద్రేకం కలిగిన ఈ రుచక యోగంలో చివరి స్థాయిలో ఉన్న కుజుడు యొక్క విధ్వంసానికి తయారు అవుతుంది. అందువల్ల మనం ఎదురు చూడని కొన్ని ఇబ్బందులని, మానసిక ఒత్తిళ్ళని మనం గమనించుకుంటూ చాలా జాగ్రత్తగా అడుగులు వేస్తే స్థిరాస్తులు గొడవల్లో నుంచి బయటపడతారు. అలాగే డబ్బుపరమైన విషయాల్లో ఎవరికైనా ఇచ్చి రాకుండా ఇబ్బందులు పడుతున్నారా? సంపదపరమైన మళ్ళీ మీకు రావడానికి కూడా అవకాశాలు ఉంటాయి. పాత బకాయిలు కూడా తీర్చుకునే అవకాశం ఉంటుంది. ఈరోజు శక్తివంతమైన గ్రహాల్లో ఇంకా రాబోయే రోజుల్లో సంపూర్ణంగా మీకు 19వ తారీఖు పంచకూటమి గ్రహస్థితి ప్రభావం ఉండబోతుంది. తులారాశికి కొంచెం మానసిక ఒత్తిడి, మనసు గందరగోళం, ఆరోగ్య విషయంలో నిలకడగా ఇబ్బందులు, కొన్ని ఎదురు చూడని ఖర్చులు, అందువల్ల కొంచెం జాగ్రత్తగా ఉండాలి అనేది శాస్త్రం చెప్పబడుతుంది. ఇక్కడ మోసగించే వాళ్ళు మన పక్కలో నుండి మనల్ని మోసగించడానికి అవకాశాలు ఉంటుంది. మనం అభివృద్ధి పరంగా ఆలోచిస్తున్న వారికి త్వర త్వరగా మీరు అడుగులు వేయడానికి ఒక సూచనాపరమైన విషయాలు చర్యలు తీసుకోండి. అలాగే పరిశ్రమలు ప్రత్యేకమైన చొరవతో ముందుకు వెళ్తున్న వారికి చిన్న చిన్న ఆటంకాలు ఉన్నా దాన్ని అధిగమించే అవకాశం కూడా ఉంటుంది. విద్యార్థులకి మానసిక ఒత్తిడి అధికంగా ఉంటుంది. విద్యా లోపంతో మానసిక ఇబ్బందులని చూడడానికి అవకాశాలు ఉండడం వల్ల దైవారాధన పూజల్లో శివారాధన, గణపతి దేవుని యొక్క ఆశీర్వాదం తీసుకోవడం వల్ల మంచిది. ఈరోజు తులారాశి వారికి సంపూర్ణంగా శక్తివంతంగా కొన్ని విషయాల్లో ఆలస్యం, మానసిక ఒత్తిడి తప్ప మిగతా విషయాలన్నీ కూడా మంచి జరుగుతుంది. కుటుంబాల్లో వివాహ గుర్చి వేడుకలు జరిగే అవకాశానికి మీరు నాంది పలుకుతారు. అలాగే సంతానం లేని వారికి సంతాన ప్రాప్తి జరగడానికి కూడా అవకాశం ఉంటుంది. చిరకాలంగా కొద్ది ఇబ్బందుల్లో భార్యాభర్తల ఐకమత్యాన్ని పెంపొందించుకోవాలి. వాళ్ళ సూచనలు, వాళ్ళ అభిప్రాయాలు స్వీకరిస్తూ కుటుంబం అభివృద్ధికై అందరూ సంతోషంగా ఏకాభిప్రాయంతో ముందుకు వెళ్ళాలి. శ్రీ astrology ఈరోజు శ్రీ జ్యోతిషాలయం. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.